హాయ్ ఫ్రెండ్స్, నిన్న రైతు బంధు వద్దని నేను ఒక వీడియో చేసి పెట్టాను కదా, దానికి ఒక అతను ఏం కామెంట్ పెట్టిండంటే, నువ్వంతా పొలం కౌలు చేస్తున్నావు కాబట్టి నువ్వు రైతు బంధు వద్దు అని పెట్టిండు. వద్దని పెట్టినావు అని పెట్టిండు. నాకు కూడా పొలం ఉంది అంతో ఎంతో, నేను కూడా తీసుకుంటా వస్తే. కానీ నేను ఎందుకు వద్దంటున్నా అంటే, ఇప్పుడు 4 నెలలు కష్టపడ్డందుకు మాకంటూ ఫలితం ఉండాలి కదా. నాకనే కాదు, ఎంతోమంది రైతన్నలు కౌలు చేస్తారు, సొంత పొలం చేస్తున్నారు. ఏదైనా పెట్టుబడి పెట్టాల్సిందే కదా. సొంత పొలం వాళ్ళైనా పెట్టుబడి పెట్టాలి, మనం కౌలు తీసుకున్న వాళ్ళైనా పెట్టుబడి పెట్టాలి కదా. సొంత పొలం వాళ్ళకి ఏంటంటే కౌలు అనేది పోదు, కౌలు పొలాలకి ఏంటంటే కౌలు పోద్ది, ఇటు ఖర్చులు మిగలాలి, ఖర్చులు పోవాలి, అప్పుడు మిగిలింది మనం తినాలి. అది దానికోసం. కానీ ఇప్పుడు ఒక 100 ఎకరం ఉందనుకోండి, ఒక కారుకి 5 లక్షలు, రెండు కార్లకి 10 లక్షలు, అంటే 5 5 10 లక్షలు పోతున్నాయి. అది 5,000 లాగా అయితే. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ 7,000 అంటుండు. 7 లక్షలు, 7 లక్షలు, 14 లక్షలు పోద్ది. అందరికి 100 ఎకరం ఉంటుంది అక్క అంటే ఉన్నోళ్ళకి నేను చెప్తున్నా. 50 ఎకరం ఉన్న వాళ్ళకి కూడా పోద్దిగా, 20 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా లక్ష లక్ష 2 లక్షలు పోతాయిగా. అట్లా 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి 50 50 లక్ష పోద్దిగా. అసలు లేని వాళ్ళు ఎవరు, 5 ఎకరాలు, 3 ఎకరాలు, 2 ఎకరాలు ఉంటారు కదా, వాళ్ళకి ఏది అంటే అన్ని ఎకరాలు ఉన్న వాళ్ళకని నేను అనట్లేదు, కష్టపడ్డోళ్ళకే ఫలితం రావాలి అని అంటున్నా, అంతేగాని వాళ్ళని ఎవరిని నేను అనట్లేదు. చెప్తున్నా, నా కామెంట్కి నేను రిప్లై చెప్తున్నా. వాళ్ళే ఇప్పుడు లక్ష, 2 లక్షలు, 5 లక్షలు ఇట్లా వచ్చేవాళ్ళు ఉంటారు కదా, చెమట చుక్క రాలుపుకోకుండా వాళ్ళకి బ్యాంకులో పడుతున్నాయి కదా. మనం ఎంత కష్టపడుతున్నాం, మనకు వచ్చేది ఏముంటది? ఏముంటది? ఏం మిగలవు. కౌలు కట్టంగా ఇటు ఇవన్నీ పోంగా, ఖర్చులు పోంగా, తినటానికి తిండి గింజలు కూడా మిగలవు. అది పరిస్థితి. కాబట్టి పండిన పంటకి కొంచెం మద్దతు ధర ఇవ్వమన్నాం అంతే, ఏం లేదు. ఒక బస్తా కింద ఇప్పుడు ఎంత కింట హెచ్ఎంటి చింట్లు ఎంత అమ్మారు? మొన్న మా చింతాతయ్యలు అమ్మారు నిన్ననే 21.50కి అమ్మారండి. ఒకప్పుడు బస్తానే 2200 ఉంది, ఇప్పుడు కింట 21.50, మరీ ఘోరంగా ఉంది రేటు. రేవంత్ రెడ్డి సార్ కొంచెం ఒక్కసారి రైతుల్ని 4 నెలలు మొన్నంటే వరదలు వచ్చి కొట్టకపోయినాయి, కొన్ని పొలాలు అయిపోయినాయి అయిపోయినాయి, కొంచెం రేటు పెంచండి సార్ అని అడిగాను నేను అంతే. అంటే ఫిక్స్డ్ రేట్ అనేది పెట్టండి. ఇప్పుడు బట్టల షాపుకు పోతే ఈ డ్రెస్ కొనాలంటే ఫిక్స్ రేటు, అలాంటిది 4 నెలలు కష్టపడి చేసి చెందిన దానికి మటుకు ఫిక్స్ రేట్ లేదు. ముద్ద బువ్వ తినడానికి కొనుక్కోవడానికి రైతు అంటే రైతుకి కడుపు కొట్టడానికి అయితే రెడీగా ఉంటారు. ఈ బట్టల షాప్లో పోయి మనం ఎంత రేట్ అయినా కొంటామండి, వాళ్ళని అసలు ఆర్గ్యుమెంట్ చేయం. అదే ఇక్కడికి వచ్చే కల్లా వడ్లు చూసే కల్లా 200కి దీనికి మ్యాచర్ ఉంది, నల్లబడ్డాయి, గింజ పేలం పోయింది, అది పోయింది, ఇది పోయింది, బరువు లేదు, ఎన్నో చెప్తారండి. అసలు సేట్లు దగ్గరకు వచ్చిన వాళ్ళు అయితే అంటే రాసుల దగ్గరకు వచ్చి చూస్తారు కదా, దీనికి మ్యాచర్ ఉంది అది ఇది అని చాలా రకాలుగా చెప్తారు. అదే బట్టల షాప్లో పోయి ఇది 10,000 అన్నా కొంటారు, 20,000 అన్నా కొంటారు, 30,000 అన్నా కొంటారు. ఎక్కడుంది న్యాయంగా? కడుపు నింపే రైతుని మటుకి పొట్టగొడుతున్నారు. అంటే వాళ్ళదే బిజినెస్ వాళ్ళదే, నేను చెప్తున్నా అది అంతే. వాళ్ళు కూడా నేనేం తక్కువ వేయట్లేదు. కాబట్టి నేను తీసుకున్న నిర్ణయానికి మీ వంతు అంటే ఇప్పుడు మనకి అంటే ఎంతో మంది రైతులు, నేను ఒక్కదాన్నే రైతును కాదు, నాలాంటి రైతులు, నేను ఒక చిన్న రైతుని అంతే. నాకంటే పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. నా ఆలోచన నాకు, అంటే నాకు ఎవరి ఆలోచన వాళ్ళది గొప్పది, కానీ నేను చెప్పింది అయితే తప్పు లేదు. కరెక్ట్ అనుకునే వాళ్ళు నా అండ నుండి నాకు కామెంట్స్ పెట్టండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అనేది షేర్ షేర్ జరుగుతూ ఉంటుంటే కొంచెమైనా రేవంత్ రెడ్డి సార్కి అడిగిపోయి, అవును కదా, వీళ్ళకి కూడా ఒక ఫిక్స్డ్ రేట్ చేద్దాము, ఈ కారుకి ఇది, ఈ రేటును బట్టి అనేది ఒకటి ఉండాలి కదా. గవర్నమెంటే కొనేటట్టు చూడండి. బయట వాళ్ళు కొంటే మటుకి చాలా తక్కువ రేట్లో కొంటున్నారు, వాళ్ళు స్టాక్ వేసుకుంటున్నారు. తర్వాత వడ్లు సీజన్ మొత్తం అయిన తర్వాత రేటు పెరుగుతుంది. ఇంకా గవర్నమెంట్ రేటు అంటే వడ్లు రావట్లేగా, ఇక్కడ మొత్తం స్టాక్ వేస్తున్నారుగా, రేటు పెరుగుతుంది, వాళ్ళు బాగుపడతారు. 4 నెలలు కష్టపడ్డోళ్ళు మటుకి అడుగును పట్టిపోతారు. అందుకే నేను ప్రతి ఒక్కరు చెప్తున్నా, వడ్లు 300, 400 బస్తా ఉన్న వాళ్ళు అయితే అమ్మొద్దు. ఇవాళ కాకపోయినా రేపైనా రేట్లు వస్తాయి. లేదక్క ఈ ఖర్చులు ఇవన్నీ ఎందుకు అక్క అనుకుంటే మటుకి అమ్మేసేయండి, అది మీ ధైర్యం అది. కాబట్టి కొంచెం రైతుల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి అండి. కొంచెం అంటే రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళేటట్టుగా ఈ వీడియో. ఎందుకంటే వీడియో వీళ్ళు కాకపోయినా ఎమ్మెల్యేలు మధ్యలో వీళ్ళు చూస్తారు కదా, వాళ్ళు కూడా షేర్ చేయొచ్చు. ఒక రైతులకి ఈ రేట్ ఎంత, ఈ మిర్చి ఎంత, వరి పొలం ఎంత అనేది ఫిక్స్ రేట్ చేయండి అంతే. మిర్చి అంటే ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ thank you. ఈ రైతు బిడ్డని ఎంతగా నన్ను రిసీవ్ చేసుకొని ఎంతమంది నన్ను ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకే, నా వీడియో కంటిన్యూ చూసిన వాళ్ళందరికీ thank you, చూడని వాళ్ళు కూడా thank you. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.